మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మీ పేరు మేడం?
నా పేరు జ్యోత్స్న అండి.
ఎక్కడి నుంచి మేడం?
మహబూబ్ నగర్ అండి.
ఓకే మేడం, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు madam?
One and half year పైన అవుతుందండి.
ఎలా ఉంది మేడం vaibhaventerprises సర్వీస్ ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి, సర్వీస్ బాగుంది. ఇక్కడ అంటే నేను తీసుకున్నప్పటి నుంచి అంటే ఎంత చేస్తే అంత వస్తుంది. అంటే చాలా వరకు నేను మేడం వీడియోస్ చూసే వచ్చాను. ఆ వీడియోస్ కింద కూడా చాలా మంది ఫేక్ అది అని కామెంట్ చేస్తున్నారు. నేను దానిలో కింద కూడా కామెంట్ చేసిన, మేడం ఫేక్ కాదు, చాలా జెన్యున్ పర్సన్ అని. అంటే ఇక్కడ దాకా రాకుండా నిజంగా చాలా వరకు వాళ్ళు ఫేక్ ఫేక్ అని కామెంట్ చేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చి చూసి చేసే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే మనం ఎంత చేస్తే అంత ఈజీగా అమౌంట్ వచ్చేస్తుంది.
మీకు అమౌంట్ వేస్తున్నారా మేడం?
ఖచ్చితంగా వచ్చేస్తాయండి, ఖచ్చితంగా. విక్స్ ఇక్కడికి వచ్చినాక జస్ట్ వన్ టూ డేస్ లో అమౌంట్ అసలు మనం అడగాల్సిన అవసరం లేదు, వచ్చేస్తాయి.
ఎన్ని కేజీస్ చేస్తారు మేడం రోజుకు మీరు?
నేను one one and half K G చేస్తా అండి. వేరే ఏం పనులు లేకపోతే వన్ అండ్ హాఫ్ వరకు చేస్తా. నాకు వేరే ఏమైనా పనులు ఉంటే వన్ కేజీ ఈజీగా చేసేస్తా.
మేడం, vaibhaventerprises గురించి చాలా మంది కాల్స్ సరిగా లిఫ్ట్ చేయట్లేదు, అది సర్వీస్ బాగాలేదని చెప్పి ఫేక్ అని చాలా కమెంట్స్ పెడుతున్నారు.
లేదండి,
అసలు మీరేమంటారు?
కాదండి, కాల్స్ లిఫ్ట్ చేస్తారు, మనం అడిగిన దానికి ఆన్సర్ చేస్తారు. ఏదైనా డౌట్స్ అడిగినా వీడియో కాల్ చేసినా ఆన్సర్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అక్కడ ఫోన్ లో కాదు అని అనుకుంటే మిషన్ ని పంపించమని చెప్తారు. మళ్ళీ అంటే సర్వీస్ అంతా బాగుందండి. ఏ విషయంలో నేను మార్చి వస్తే టూ ఇయర్స్ అవుతుంది నేను మిషన్ తీసుకొని, అసలు ఏ ప్రాబ్లం లేదు, అసలు ఏం లేదండి.
ఇంకేమన్నా చేంజ్ చేసుకోవాలా మేడం vaibhaventerprises?
అంటే తెలియని వాళ్ళు చాలా చేస్తున్నారు, కాకపోతే ఇక్కడికి వచ్చి చూసి తెలుసుకుంటే మాత్రం చాలా బాగుంటది.
అది కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మేడం మీరు?
వాళ్ళు కష్టపడాలి చేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. తీసుకొని పోయి ఓపిక లేకుండా తీసుకెళ్లి fake madam fake machine waste అది అని చెప్పడం అసలు కరెక్ట్ కాదు.
Okay madam, thank you madam.
Okay అండి.